నువ్వు ఎప్పుడు జైల్లో పెట్టావో అప్పుడు నీ విలువలు, వాల్యూస్ పోయినాయి. మీ తండ్రి వయసు అండి అయింది, ఆయన్ని తీసుకుపోయి నువ్వు పెట్టేది ఏంది? ఆమె నువ్వు కనుక నువ్వు సంపాదించేది దాంతో ఏ దమ్మున 11కి వస్తుంది. ఇది చేతకాని పరిపాలన అంటే దీన్నే చేతకాని పరిపాలన అంటారు. మరి మేము ఎమ్మెల్యేలుగా ఆయనకి ఎదురుగా పోతే నిలబెడితే ఎక్కడైనా ఉంది ఇదే. నా వల్ల అయ్యా మీకు ఓట్లు పడేది, మిమ్మల్ని చూసి ఓట్లు వేయరు. ఉదయగిరిలో నిన్ను చూసా, మమ్మల్ని చూసా ఓట్లు వచ్చేదా? ఎవరిని చూసే? నీ వల్ల వస్తే నీకేదన్నా యాడో ఒక చోట ఏమైనా నిన్ను చూసి ఓటేస్తారేమో, అన్ని చోట్ల ఎందుకేస్తారు? అక్కడ ఉండేటటువంటి పెద్దలు, రాజకీయంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు అంతో ఎంతో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వాళ్ళని చూసి ఓట్లు వస్తాయి. అంతేగాని రాష్ట్రం మీద నువ్వేమన్నా రాష్ట్రానికి మేలు చేసి, భారతదేశానికి మేలు చేసి, అభివృద్ధులు చేసి, ప్రజా ఆదరణ పొంది ఓ జగనో జగనో అని పేరు పొందుంటే నిన్ను చూసి ఓట్లేస్తారు. ఏదో నీకేసిన ఓట్లు మీ నాయన్ని మీ తండ్రిని చూసేశారు. రాజశేఖర రెడ్డి గారి పేరు నీకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి వల్ల మీరు ముఖ్యమంత్రి అయినారు. ఆయన చనిపోయారు, మహానుభావుడు దండం పెట్టాలి ఆయనకి, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అది చూసుకొని మమ్మల్ని అందరినీ ఆడుకుంటే అట్ట మేము అంతో ఎంతో నీకన్నా ముందే ఎమ్మెల్యేలు మంచివి, నీకన్నా ముందే రాజకీయంలో ఉంటివి, మమ్మల్ని తీసేమో ఏట్లు వేసేస్తివి. మాకన్నా హీనమైన మనుషుల్ని మా నెత్తిని తెచ్చిపెట్టావు, వాళ్ళ తాత మమ్మల్ని మాట్లాడించావు. మాకన్నా మైనస్ డౌన్లో ఉన్నటువంటి వ్యక్తులతో మమ్మల్ని అనవసరమైన భాష మాట్లాడించారు. ఇది న్యాయమా అండి? ఇట్లాంటి రాజకీయాలు ఎవరన్నా చేస్తారా? అందుకనే 11కి వచ్చి ఇట్లాంటి మర్చిపోవాలండి. పెద్ద మనిషి అనేవాళ్ళు ఎవరుండాలంటే మర్యాద ఇస్తాం. నువ్వు మర్యాద ఇవ్వకుండా నువ్వు ఎట్టంటే అట్ట మాట్లాడితే, ఎట్టంటే అట్ట చేస్తే నీకు మర్యాదలు వస్తాయా? మేము కూడా అట్టే మాట్లాడతాం కదా, అట్టే జరగద్దు కదా. ఇప్పుడు ఆఖరికి అన్ని విధాలా చెడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు. కుటుంబ వాల్యూస్ లేవు, తీసేస్తేవి, నీ వాల్యూస్ తీయించేసుకుంటేవి. డబ్బు పిచ్చి ఎట్టంటే అట్టు ఎక్కువ అండి, విపరీతంగా డబ్బు పిచ్చి. ఆయనకే కాదు, ఆయన వెంబడి ఉన్నటువంటి బృందానికి అంతా డబ్బు పిచ్చి, అంతా ఇంత కాదు. అబ్బా యమా పిచ్చి. నేను పోతే ఒకరోజు ఏం శేఖరన్నా ఏందో తీసుకుంటున్నావు అంటే ఇదని అన్నాడు. నీ మాసు గల నువ్వేంది నువ్వు తీసుకుంటున్నావని రాష్ట్రం అంతా అంటుంటే ప్రజలంతా నాకు ఇప్పుడు ఖర్చులకు డబ్బులు లేక నేను అల్లాడుతుంటే ఆయన రాజమోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్లో చెప్పినాడు, చెడిపోయినాడు అండి వాడు. ఆయన అట్ట మాట్లాడకూడదు, పెద్దోళ్ళు అట్ట మాట్లాడకూడదు. ఏం చెడిపోయినాను? కుటుంబానికే రాజకీయాన్ని బాగా పైకి టాప్ తీసుకుపోయింది. నేనైతే వాడు ఆ బ్రోకర్ రోడ్డు మాటలినే ఒకడు బ్రోకర్ నాయలు ఒకడు దుత్తలూరుడు, వాడు చెప్పిన మాటలు విని మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేసినటువంటి వ్యక్తులండి వాళ్ళు. వాడు నాశనం చేసిండు మేకపాటి వాడి కుటుంబం. లేకపోతే చాలా బాగుండేది, చాలా మర్యాదగా మర్యాదగా ఉండేది రాజకీయంగా కూడా. వాడు మా కుటుంబాన్ని రాజకీయంగా లేకుండా చేయాలనుకున్నాడు, చేసేసాడు. అంతే కదా. నువ్వు రాజకీయంలో ఉండి చేసింది నేను కదా, మీరు కాదు కదా. రాజకీయం చేసింది నేను, మరి బిజినెస్లో కూడా ఉన్నది నేను. అది నాకేదో పంచిపెట్టానని ప్రెస్లో చెప్తాడు. ఏమీ లేదండి ఎన్ని. అందుకనే అన్నీ కూడా మర్యాదలు నేర్చుకోవాలండి ఎవరిమైనా. ఆ జగను ఎట్టా అనేది పడిపోయింది. అందుకని ఇది మళ్ళా ప్రజలు కోరుకోరు. ఏదైనా అది పెద్ద షాపు, డబ్బు పిచ్చి ఉండే వాళ్ళని గమనిస్తారు. అందుకని డబ్బు ఏదైనా తీసుకుంటే తెలిసి తెలియనట్టు తీసుకోవాలి, కానీ ఆమెను కొట్టుకుంటా కూర్చుంటే ఇప్పుడు ఏంది మన కథ? ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఎంతమంది ఉండరు. అట్లా అందరం కూడా ఈరోజు మనం మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉన్నాం. ఆయన మాత్రం ఆయు ఆరోగ్యము అన్నీ బాగా ఉండాలని కోరుకుంటూ భగవంతుడిని 76వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మహానుభావుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మదినాన్ని అందరము గొప్పగా జరుపుతున్నాము. రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటుంది. ఎందుకంటే ఆయనంగా 10 కాలాల పాటు ఉండి మనం ప్రజలకి న్యాయం చేయాలని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.